మూడున్నర దశాబ్దాల రాజకీయ అనుభవం, కానీ గెలిచింది రెండుసార్లే. విషయం ఏదైనా ప్రత్యర్థులపై విమర్శలు చేయడమే ఆయన పని. వాగ్బానాలే కాదు, అవసరమైతే స్టెప్పులు కూడా వేయగలరు. వీటన్నిటికీ తోడు పార్టీ అధినేతకి నమ్మిన బంటు. ఎన్నికల్లో ఘోర ఓటమి తర్వాత కూడా జిల్లా మార్చి మరీ వేరే జిల్లాకి ఇన్ఛార్జ్ చేశారు. కానీ సీటు విషయంలో మాత్రం మళ్ళీ అక్కడ నో ఛాన్స్ అని ఎందుకంటున్నారు? ఈసారి అసలు సీట్ అయినా ఇచ్చే ఛాన్స్ ఉందా? ఇస్తే ఎక్కడ అవకాశం ఇస్తారు? ఇంతకీ ఎవరా నేత? ఇంతకీ ఆ నియోజకవర్గం ఏంటి? Watch the story. మాజీ మంత్రి, వైసీపీ కీలక నేతల్లో ఒకరు Ambati Rambabu. One of the voice of వైసీపీగా పేరు పొందారు. అప్పట్లో టీడీపీ అధినేత చంద్రబాబు నాయుడు, జనసేనాని పవన్ కళ్యాణ్తో పాటు విపక్ష నేతల్ని తిట్టడమే పనిగా పెట్టుకుని వైసీపీ అధినేత మాజీ సీఎం జగన్కి నమ్మిన బంటుగా మారారు. అసెంబ్లీలోనూ బయట నాటి విపక్షాలపై ధ్వజమెత్తడమే పనిగా పెట్టుకుని వైసీపీ అధికారంలో ఉన్న చివరి రెండేళ్లలో కేబినెట్ బెర్త్ దక్కించుకోగలిగారు. అధికారం కోల్పోయిన తర్వాత కూడా చింత చచ్చినా పులుసు చావదన్నట్టు ప్రభుత్వాన్ని విమర్శించడమే టార్గెట్గా పెట్టుకొని విషయం ఏదైనా కానీ సర్కారుని టార్గెట్ చేయడమే పనిగా పెట్టుకున్నారు. అయితే ఇప్పుడు అనూహ్యంగా వైసీపీ బాస్ జగన్ అంబటికి సీటు విషయంలో షాక్ ఇవ్వబోతున్నారనే చర్చ హాట్ టాపిక్గా మారింది. రెండోసారి సత్తెనపల్లి నుంచి బరిలోకి దిగిన అంబటికి చాలా సవాళ్లే ఎదురయ్యాయి. ఆయనకు టికెట్ ఇస్తే ఓడిస్తామని స్థానిక సంస్థల ప్రతినిధులు పలువురు పార్టీకి రాజీనామా చేయడం, పేదలకు వచ్చిన ఎక్స్ గ్రేషియా చెక్కుల్లో సైతం కమిషన్లకు పాల్పడ్డారనే ఆరోపణలు, మహిళలను వేధించిన ఫోన్ కాల్స్ లీక్ అవ్వడం వంటి వివాదాలతో నిండా మునిగిపోయారు. ఇవేమీ పట్టించుకొని జగన్ అంబటికి ఛాన్స్ ఇస్తే ఎన్నికల్లో ఓటర్లు ఓటమి కట్టబెట్టారు. ఘోర పరాభవంతో దిక్కుతోచని స్థితిలో పడిపోయిన జగన్ ఉన్న నేతలను అయినా కాపాడుకునేందుకు క్షేత్రస్థాయి నుంచి ప్రక్షాళన చేపట్టారు. ఈ క్రమంలోనే వైసీపీలో మార్పులు చేర్పులు చేస్తున్నారు. కొందరికి నియోజకవర్గాలు మారుస్తుంటే కొందరు మాత్రం ఏకంగా ఒక జిల్లా నుంచి మరో జిల్లాకు మారుస్తున్నారు. ముఖ్యంగా పలువురు నేతలకు మాత్రం మళ్లీ అదే సీటు కట్టబెట్టే ఆలోచనలో జగన్ లేరని అనుకుంటున్నారు. అందులో భాగంగానే మాజీ సీఎంకి వీరే విధేయుడు. పార్టీలో సీనియర్ అయిన అంబటి రాంబాబుకు కూడా షాక్ ఇస్తున్నారనే ప్రచారం జోరందుకుంది. ఈ ఏడాది జరిగిన ఎన్నికల్లో అంబటి పోటీ చేసి భారీ ఓటమిని చూసిన సత్తెనపల్లి అసెంబ్లీ సీటులోకి కొత్త ఇన్ఛార్జిని జగన్ నియమిస్తున్నారని ప్రచారం విస్తృతంగా సాగుతోంది. సత్తెనపల్లి నియోజకవర్గంలో రెడ్డి సామాజిక వర్గానికి చెందిన ఓట్లు గణనీయంగానే ఉండటంతో ఈసారి అక్కడ రెడ్డి సామాజిక వర్గానికి చెందిన నేతకు ప్రిఫరెన్స్ ఇచ్చే అవకాశాలు మెండుగా కనిపిస్తున్నాయట. అయితే సత్తెనపల్లిలో టీడీపీ తరపున మాజీ మంత్రి కన్నా లక్ష్మీనారాయణ గెలుపొందగా ఆయన కాపు సామాజిక వర్గానికి చెందినవారు. దాంతో వైసీపీ కూడా అంబటిని మార్చినా కాపులకే మళ్లీ ఇక్కడ ఇన్ఛార్జిగా అవకాశం ఇవ్వాలని కోరుతున్నట్లు చెప్తున్నారు. ప్రస్తుత పరిస్థితుల్లో మంగళగిరి నుంచి రెండు సార్లు గెలిచి రెండు వేల ఇరవై నాలుగులో టికెట్ దక్కించుకోలేకపోయిన జగన్ సన్నిహితుడైన ఆళ్ల రామకృష్ణారెడ్డికి ఛాన్స్ ఉందని, సామాజిక వర్గ సమీకరణాలను కూడా దృష్టిలో ఉంచుకొని ఆర్కేకి ఛాన్స్ ఇవ్వొచ్చని చర్చ జరుగుతోంది. ఈ విషయంలోనే జగన్ నియోజకవర్గంలోని ముఖ్య నేతల అభిప్రాయాలను కూడా తీసుకున్నట్టు భావిస్తున్నారు. ఆళ్ల రామకృష్ణారెడ్డికి సత్తెనపల్లి నియోజకవర్గంలో అవకాశం ఇచ్చి నర్సారావుపేటలో కూడా ఎంపీ స్థానానికి మోదుగుల వేణుగోపాల్ రెడ్డికి అవకాశం ఇస్తే తప్పకుండా తమకు ఈక్వేషన్స్ కలిసి వస్తాయని అంచనాల్లో వైసీపీ అధిష్టానం ఉందట. ప్రస్తుతానికి రాజకీయాల్లో యాక్టివ్గా లేని ఆర్కే మళ్లీ యాక్టివ్ అవుతారా? సత్తెనపల్లి నియోజకవర్గ ఇన్ఛార్జిగా బాధ్యతలు స్వీకరించడానికి ముందడుగు వేస్తారా అని అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. మరోవైపు నమ్మిన బంటుగా పేరొందిన అంబటికి జగన్ ఏం న్యాయం చేస్తారు? ఒకవేళ మళ్లీ ఛాన్స్ ఇస్తే ఎక్కడ ఇస్తారు అని కూడా చర్చ జరుగుతోంది.